మన ఊరి ముచ్చటకు స్వాగతం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను శుక్రవారం నసుల్లాబాద్ మండల కేంద్రంలో గల సమీకృత మండల భవన సముదాయ కార్యాలయ ఆవరణలో నసుర్లాబాద్ తహసీల్దార్ సువర్ణ మూడు రంగుల జాతీయ పతాకాన్ని ఘనంగా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, స్వాతంత్ర్యం రావడానికి అమరులైన స్వతంత్ర సమరయోధులను గుర్తు చేసుకొని ఘనంగా వారి చిత్రపటాలకు నివాళులు, టెంకాయలు కొట్టి పసుపు కుంకుమలను అర్పించారు. దీనితో పాటు ప్రతి ఏడాది ఆగస్టు పదిహేనవ తేదీన దేశంలోని ప్రతి రాష్ట్రంలో జాతీయ జెండాను ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలలో ఘనంగా ఎగురవేస్తారని ఆమె అన్నారు. ఈ వేడుకలను మన దేశ ఐక్యత, అభివృద్ధి, స్వావలంబన స్ఫూర్తిని ప్రతిబింబిస్తాయని ఆమె పేర్కొన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మండల అధికారులు, ప్రజాప్రతినిధులు ఒకరినొకరు శుభాకాంక్షలను తెలియజేసుకొని స్వీట్లను అందజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు తహసీల్దార్కు పెరేడ్ను నిర్వహించారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహానుభావుల త్యాగాలను స్మరించుకుంటూ మండల ప్రజలకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ బాబయ్య, ఆర్ఐ వెంకట్, మండల్ రెవెన్యూ శాఖ అధికారులు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.